చూడండి, లైవ్ పెట్టిన
వాసన కూడా.
స్మెల్ బాగుంది కదా.
ఉమ్.
స్మెల్ చూసుకునేది కూడా ఒకటి టెక్నికల్ వాళ్ళు చేసి ఉంటే స్మెల్ కూడా చూపించేదాన్ని వ్యూస్కి. సాంబార్ చాలా చాలా బాగుంది. చూస్తుంటే మీకు అర్థమవుతుంది, చాలా నోరు ఊరించిపోతుంది అనమాట వాసన. వావ్, సూపర్ ఉంది. ఇంకా ఇక్కడ చూడండి, చిన్న చిన్న ట్రీస్,
ప్లాన్స్ అయిపోయింది
ప్లాంట్స్.
హాయ్ అండి. ఈ చెట్టు ఇంతకుముందు నేను మ్యూట్లో పెట్టిన అసలు నాకు తెలీదు అస్సలు. ఇది మాత్రం దగ్గుకి చాలా ఉపయోగపడుతుందంట. ఈ చెట్టు అనేది నాకు తెలీదు, బట్ నేను ఒక ఊర్లో చూసి ఈ చెట్టు ఏందో బాగుంది స్మెల్ వామ వామ అనేసి ఇంత కొమ్మ ఇరుసుకొని వచ్చి నేను పెట్టాను. ఫోర్ డేస్ తర్వాత తీసిన అనమాట బ్యాగ్లోకించి. అది ఉడికి ఏదో ఖరాబ్ అయిందేమో అనుకున్నాను, కానీ పెట్టిన, కానీ చక్కగా పెరిగిందనమాట. ఇక లోపలికించి ఇలా పెరిగిపోయింది. ఇది చాలా పెద్దగా పెరిగిపోతుంది. దగ్గు లోపల గొంతు నొప్పి మాత్రం వస్తే మాత్రం దీంట్లో సాల్ట్ వేసుకొని దవడ కింద పెట్టుకొని నములుతారంటే రసము ఉమ్ముతారో మింగుతారో తెలియదు కానీ మింగుతారంట, మా పాప చెప్తుంది. ఇది మాత్రం చెట్టు చాలా యూస్ఫుల్. ఇట్లాంటిది మీకు ఎక్కడైనా దొరికితే ఊర్లో కానీ తీసుకొని వచ్చుకోండి, తెచ్చి ఇలా అతకబెట్టండి, ఎక్కడైనా పెరిగిపోతుంది. ఇది మాత్రం చెట్టు అందరికీ తెలిసిందే అనుకుంటాను. ఈ చెట్టు మాత్రం చాలా యూస్ఫుల్. ఇది కూడా హెల్త్కి చాలా మంచిది. కిడ్నీలో స్టోన్స్ అయితే మాత్రం ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరికైనా కానీ చిన్నపిల్లలకు కూడా వస్తుంది స్టోన్స్. ఇవి రెండు ఆకులు అలా తినేసి మార్నింగ్ బ్రష్ చేయంగానే బరిగడుపున రెండు ఆకులు తినేసి ఒక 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 గ్లాస్ వాటర్ తీ తాగాలన్నమాట. డైలీ ఇలా ఒక మూడు నెలలు అలా చేసినా కానీ, పదిహేను రోజులు చేసినా కానీ తొందరగా రిజల్ట్ తెలుస్తుంది అనమాట మనకి. ఇది కూడా యూస్ఫుల్లే అనమాట, మన జుట్టులో పువ్వులు పెట్టుకోవడానికి అనమాట. ఇది చాలా useful. Money plant money plant అనేది అందరికీ కామన్గా పెంచుకుంటారు. నేను కూడా కామన్గానే పెంచుకున్నాను. నాకు చాలా ఇష్టం చెట్లు అంటే. మీకు ఎవరికైనా ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ ఇది ఏం చెట్టు అని మీకు అడిగాను, కానీ ఎవరు చెప్తలేరు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇది ఏం చెట్టో కామెంట్ చేయండి. ఇక్కడ.
శిరీష పుచ్చకాయనా? ఓకే, నాకైతే తెలీదు.
నేను చెప్పిన.
మా అమ్మాయి కూడా అలాగే చెప్తుంది. ఈ చెట్టు చెరుకు చెట్టు అనమాట. మా అత్తయ్య పెట్టింది, కానీ ఇది ఎండిపోతుంది అనమాట. ప్లేస్ సరిపోకనో ఏమో తెలీదు, మరి ఇష్టంగా పెట్టిందనమాట. అన్ని మొలకలు వచ్చాయి. మోహన్ అయితే మరి ఈ చెట్లు అయితే చాలా ఇష్టంగా పెంచుకుంటాము నేను మా అత్తయ్య వాళ్ళు. ఇక్కడ ఈ చెట్టు చాలామంది చాలా ఇష్టంగా పెంచుకుంటారనమాట. దీనికి పువ్వులు చాలా పెద్ద పెద్దగా అవుతాయి అన్నమాట. అంటే చిన్నగా అయిందనమాట. మొలకలు నేను పెట్టాను ఇక్కడ సైడ్కి. దీంట్లో కూడా ఇది పుచ్చకాయనేమో అనుకుంటా. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అయింది కాకరకాయ. ఇక్కడ కూడా అవుతుంది. ఇంకా కొన్ని చెట్లు పెట్టాలి.
ఇక్కడ తులసి చెట్టు,
దీంట్లో మాత్రం అల్లం పెట్టాను, ఇంకా పెరగలేదు. అక్కడ ఎల్లిపాయలు పెట్టాను.
తులసి చెట్టు పెట్టాను.
ఇది గన్ను మా అబ్బాయి పెట్టాడు ఇక్కడ. ఇది ఏం చెట్టో మీకు తెలుసు కదా, ఈ చెట్టు తులసి చెట్టు అంటారు. ఇది కూడా వేడి నీళ్ళలో మసల పెట్టుకొని ఒక ఐదారు ఆకులు తాగాలి మార్నింగ్, హెల్త్కి మంచిది. గొంతు సంబంధించినవన్నీ తొలగిపోతాయి అన్నమాట. కలబంద కలబంద చాలా పెరిగిండే, నేను మొత్తం తీసేసినాను. ఇక్కడ మాత్రం కొంచెం పెట్టాను. మొలకలు వస్తున్నాయి, చిన్న చిన్న మొలకలు వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ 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 చూడండి సైడ్కి, ఇక్కడ ఇక్కడ తులసి చెట్టు చెట్టు చెట్టు.
తులసి సెట్ అన్.
నా పొలంలో మొలకలు వచ్చాయి. అవును, నిజంగా నా పొలంలో మొలకలు వచ్చాయి అన్నమాట. ఇక్కడ నిజంగానే ఇక్కడ మొలకలు వచ్చాయి కదా, ఎంత హ్యాపీగా ఉంటుంది కదా. చెట్లు చిన్న చిన్న మొలకలు వస్తూ ఉంటే చాలా హ్యాపీనెస్ ఇస్తుంది మనకి.
అక్కడ
చిన్న మిరపకాయ చెట్టు మొలిచింది నా చెట్టు, చాలా బాగుందన్నమాట. ఇంకా ఇప్పుడిప్పుడే మొలుస్తుంది.
ఇది కలర్ కలర్ కదా.
ఇక్కడనేమో జొన్న ఎత్తులు పడ్డాయి అనమాట. జొన్న ఎత్తులకి చిన్న చిన్న మొలకలు వచ్చాయన్నమాట.
చెత్త చెత్త
ఇక్కడ చిన్న మిరపిత్తు చెట్టు చెట్టు చిన్న మొలక అన్నమాట.
చెట్టు చెట్టు యాడ
చెట్టు అంటారో మొలక అంటారో. ఎక్కడ అండి?
ఎక్కడ అండి మీ?
ఇది షోకేస్ చెట్టు అనమాట. మేము ఫస్ట్ స్టార్టింగ్లో తెచ్చుకున్నప్పుడు ట్వంటీ చెట్లు తెచ్చుకున్నాము. కానీ చాలా అంటే ఇది ఒక్కటే ఒకటి వచ్చినాయి అన్నమాట. ఇది ఒక్కటే మిగిలిపోయింది మాకు. చాలా చెట్లు ఉండే అనమాట. నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చే చెట్లు. ఇంకా వెనక సైడ్ కూడా, బ్యాక్ సైడ్ కూడా అక్కడ చాలా చెట్లు ఉన్నాయన్నమాట, చూపిస్తాను. ఇక్కడ దానిమ్మ చెట్టు అనమాట. దానిమ్మకాయలు దీన్ని పెట్టామన్నమాట. దానిమ్మలు మొలకలు వేసి కొన్ని విత్తనాలు ఉన్నాయన్నమాట. దాంట్లో ఒక పెట్టేసి దీంట్లో పడేసాము. ఇక్కడ పప్పాయి చెట్టు కనిపిస్తుందా? ఇక్కడ చిన్న చిన్న స్ట్రాబెర్రీస్. ఇక్కడ ఆ చెట్టుకి ఎన్ని పెద్ద వచ్చినాయి అనమాట. నిమ్మకాయ చెట్లు కనిపిస్తున్నాయి కదండి నిమ్మకాయలు. చాలా ఉన్నాయి. చిన్న చిన్న పిందెలు పిందెలు ఉన్నాయన్నమాట. నీట్గా ఉన్నాయి చిన్న. ఇక్కడ చూడండి, చిన్నగా ఉన్నాయన్నమాట. ఇది పోపాకు చెట్టు అనమాట. ఇక్కడ కూడా మా దగ్గర చిన్నగా ఇప్పుడిప్పుడే పూత వచ్చింది. ఇక్కడ నాలుగైదు ఇంకా ఒక చిన్న రెండు చిన్న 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 చిన్నగా వస్తున్నాయి. ఇక్కడ ఒక చెట్టు కనిపిస్తుందా? ఇక్కడ అది ఇక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు మేము పెట్టిందే అనమాట. దానికి చిగురు వస్తుంది. ఇది ఇంతకుముందు చిగురు రాలేదన్నమాట అసలు. ఇప్పుడు చూడండి ఎంత మంచి చిగురు వస్తుందో. ఇక్కడ చూడండి, ఇదిగోండి ఇక్కడ కూడా చాలా చిగురు వస్తుంది అనమాట. ఇప్పుడు చాలా చాలా బాగుందన్నమాట. చాలా చాలా ఇది ఏ చెట్టు మీరు కనుక్కోండి, కామెంట్ చేయండి. వేపాకు చెట్టు అనమాట.
జుట్టుకి అవసరం వచ్చింది, జుట్టుకి అవసరమయ్యేది కరివేపాకు అన్నమాట. ఈ చెట్టు కరివేపాకు చెట్టు. వాయిస్ రావడం లేదా? వస్తుంది కదా, మ్యూట్లకించి తీసేసా నేను.
పిన్ని ఆడ పండ్లైనయి.
ఏడా చూపిద్దామా చూపిద్దామా ఏడా
అవగవి బ్లాక్ బ్లాక్ కనిపిస్తున్నాయా? అవి తినేటివి. అగాడ చిన్న చిన్నగా బ్లాక్.
అవి తినేటియా?
అవును, చేనుకు పోయేటప్పుడు మేము తింటాం అది.
ఇక్కడ కనిపిస్తున్నాయా నిమ్మకాయలు? ఇక్కడ నిమ్మకాయ చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, ఇగో ఇగో ఇక్కడ ఇక్కడ చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. చాలా చిన్న చిన్నగా ఉన్నాయి. ఇదిగోండి ఇదిగోండి
మస్తున్నాయి అక్కడ.
ఇక్కడ చూడండి, ఇగో ఇదిగో బాగున్నాయి కదండి, చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. ఇప్పుడే పిందెలు వస్తున్నాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చెట్టు చాలా పెద్దగా ఉందన్నమాట. అక్కడ బ్యాక్ సైడ్ కూడా చాలా ఉన్నాయి, కానీ అటు సైడే పడిపోతాయి అనమాట. మేము అక్కడ తెంపుకోను. అన్ని చెట్లు. ఇప్పుడు వాయిస్ వస్తుందా అండి?
పిన్ని పెద్ద ఆకులది ఏంటిది?
నేను జుట్టుకి వాడే ఫస్ట్ టిప్ అనేది ఇక్కడ మందారం చెట్టు అనమాట. ఇది మొత్తం మందారం చెట్టు కనిపిస్తుందా? ఎండ ఉన్నందుకు కనిపిస్తలేనట్టుంది. మందారం చెట్టు అనమాట. ఒక్క పువ్వులు కాయలేవు, కానీ మొగ్గలు ఉన్నాయి. మొగ్గలు చూపిస్తాను చూడండి. ఇక్కడ మొగ్గలు,
పిన్ని ఆడ పెద్ద ఆకులదేమో చెట్టు ఉంది.
ఇక్కడ కూడా ఒక పువ్వు ఉందన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ ఆ పువ్వుతోటి నేను
అమ్మ మెల్లగా. పిన్ని ఆడ పెద్ద ఆకులదేమో చెట్టు ఉందా?
ఏడా
అది
ఇది ఏం చెట్టో తెలుసా అండి మీకు? చిన్న పిల్లలకి దగ్గు సర్ది ఎక్కువ అయితే మాత్రం దగ్గు బాగా దగ్గి దగ్గి పిల్లలు ఆయాసపడుతూ ఉంటారు కదా. ఇది ఏమంటారు, సుడి అంటారు కదా, సుడిలో పెట్టి కొంచెం పసుపు పెడతారనమాట. ఇది తొందరగా క్యూర్ అవుతుంది. ఇక్కడ చిన్న చిన్న అరటి చెట్లు రెండు ఉన్నాయి. మా అత్తయ్య వేరే ఊరికించి మొలకలు తెచ్చి ఇక్కడ పెట్టింది. ఇదంతా చిన్న చిన్న మొలకలు ఎత్తినాయి. కరివేపాకు చెట్టు, చెర్రీస్ కాయలు అయ్యాయన్నమాట. కాయలు ఉన్నాయి ఇంకా. అక్కడ మా రెండో బావ వాళ్ళ కూతురు అనమాట కాయలు కాయలు తెంపేసింది.
ఇగో ఇగో పండు.
ఇక్కడ ఒక పండు అయిందనమాట, చూపిస్తాను చూడండి.
వామ్మో, నీ కండ్లు ఎంత షార్ప్ ఉన్నాయి.
ఇక్కడ ఇక్కడ తెంపు.
చూడండి పండు పండు చూడండి. ఇంకా దీనికి ఇంకా బ్లాక్ అవుతుంది. ఇక్కడ కూడా ఒకటి అయిందనమాట. రెండు పండ్లు. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్కి బెల్ బటన్ నొక్కండి. Bye bye.